నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లి పద్దెనిమిదవ వార్డులోని హనుమాన్ జంక్షన్లో గురువారం జంక్షన్ నిర్మాణానికి మున్సిపల్ కమిషనర్ అయాజ్ ఆదేశాల మేరకు town planning officer Sridhar, town planning supervisor Pradeep, municipal A E Naresh marking చేశారు. హనుమాన్ జంక్షన్ కొరకు గత పాలకవర్గం ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించి టెండర్లు పూర్తి చేయగా ప్లానింగ్ ప్రక్రియ ఆలస్యం కావడంతో దానిని కమిషనర్ అయాజ్ అభివృద్ధి ఆలస్యం కాకూడదని అధికారులతో గురువారం మార్కింగ్ చేయించి కాంట్రాక్టర్ను పనులు చేయాలని ఆదేశించడం జరిగింది. ఈ ఫండ్ సరిపోనట్లయితే మున్సిపల్ ప్రత్యేక అధికారి అడిషనల్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి అదనపు నిధులను సమకూర్చేందుకు సిద్ధంగా ఉన్నానని కమిషనర్ తెలియజేశారు.
కొత్తపల్లి ఈ జంక్షన్ అభివృద్ధికి కూడా మనకు డిటిసిపి వారి ఆమోదం రావడం జరిగింది. దానికి టెండర్స్ కూడా పూర్తయినాయి. త్వరలోనే కొత్తపల్లి జంక్షన్ కూడా మంచిగా అంటే పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. ఇంకేదైనా ఫండ్స్ దానికి తక్కువ పోతే మన యొక్క అడిషనల్ కలెక్టర్ గారు మరియు జమ్మికుంట పురపాలిక ప్రత్యేక అధికారి గారు వారి యొక్క ఆమోదం తీసుకుని పూర్తి స్థాయిలో జమ్మికుంట మన యొక్క కొత్తపల్లి యొక్క జంక్షన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. అంతేకాకుండా మిగతా ఎక్కడ కూడా, ఎందుకంటే చాలా చోట్ల లైట్లు వెలగట్లేవు, దాన్ని కూడా టెండర్ కాల్ఫర్ చేయడం ఉంది. ఆ లైట్ కూడా వెలిగించి మన యొక్క పురపాలికని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.